రక్షింపబడినది మొదలుకొని దేవునిలో ఎదుగుతున్న అనేక మంది వ్యక్తులు ఈనాడు కూడా దేవునికి అయిష్టులుగానే బ్రతుకుచూ ఉన్నారు. దేవునికి ఇష్టలుగా బ్రతకడము, అయిష్టులుగా బ్రతకడము క్రైస్తవులకు సాధ్యమే, సాధ్యతరమే. దేవునికి ఇష్టలుగా కాగలిగిన జనులు ధన్యులు అని లేఖనం కనబడుతుంది. దేవునికి కాగలిగిన ప్రజలు ధన్యులు. కానీ ఆ ధన్యత ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కోల్పోయారు. ఎలా కోల్పోయారు అనంటే, వారు ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా లేకపోయేరి. దేవునికి ఇష్టలు కాని వారు. నీటి బాప్తిస్మం పొందిన వ్యక్తులలో కూడా దేవునికి ఇష్టలు అయిన వారు ఉన్నారు, ఇష్టలు కాని వారు ఉన్నారు. బాప్తిస్మము పొందని వారిని పక్కన పెట్టండి, బాప్తిస్మము పొంది కూడా దేవునికి ఇష్టలు కాని ప్రజలుగా బ్రతకచ్చు, దేవునికి ఇష్టలుగా ఉండి బ్రతకచ్చు. అయితే కొంతమంది ఇష్టలు కాని వారు ఉన్నారు. ఎందుకు ఇష్టలు కాలేకపోయారు? ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎందుకు ఇష్టలు కాలేకపోయారు? వారికి ఉన్న బలహీనతలు ఏమిటి? వారెందుకు దేవుణ్ణి కోపాగ్నికి ఆహుదైపోయారు? దేవుని యొక్క గర్జనకు వారెందుకు జనికారు? దేవుని యొక్క తీర్పునకు వారెందుకు లోనయ్యారు అనంటే, వారు దేవునికి ఇష్టలుగా ఉండకపోయేరి అన్నాడు. ఏ విధంగా వారు ఇష్టలు కాలేకపోయారు? ప్రియులారా, ఇదే అపోస్తులుడైన పౌలు తెస్సలోనికయులకు రాసిన పత్రికలో మొదటి తెస్సలోనిక 2వ అధ్యాయము 15వ వచన భాగములో అపోస్తులుడు తెలియజేస్తున్నాడు. 2:15 చదివితే మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఆ యూదులు తమ పాపములను ఎల్లప్పుడూ
ప్రభువైన యేసును ప్రవక్తలను చంపి,
ప్రభువైన యేసును ఆయన ప్రవక్తలను చంపి
మమ్మల్ని హింసించి అన్యజనులు రక్షణ పొందుటకై వారితో మేము మాట్లాడకుండా మమ్మను ఆటంకపరచుచు దేవునికి ఇష్టలు కాని వారును మనుషులందరికీ విరోధులనై ఉన్నారు. దేవుని ఉగ్రత తుదముట్ట వారి మీదకి వచ్చింది.
ఎలా ఇష్టలు కాలేకపోయారో చెప్పాడు. రక్షణ పొందుటకై వారితో మేము మాట్లాడకుండా మమ్మను ఆటంకపరచుచు దేవునికి ఇష్టలు కాని వారును మనుషులందరికీ విరోధులై ఉన్నారు. దేవుని ఉగ్రత తుదమట్టుకు వారి మీదికి వచ్చుచు ఉన్నది.
వారు పాపములను మానలేని వారు. అందుకు దేవుని ఉగ్రత వచ్చింది. కొంతమంది వ్యభిచారులైతే కొందరు అబద్ధికులయ్యారు, కొందరు దొంగలైతే కొందరు మోసగాండ్లయ్యారు, కొందరు దేవునికి దూరస్తులుగా బ్రతికారు. అయినా సరే దేవునికి మేము కుమారులము కుమార్తెలము అని చెప్పిన యూదులు ఉన్నారు. దేవుని యొక్క అడుగు జాడల్లో నడుస్తున్నాము, మా తండ్రి యెహోవా మాకు ధర్మశాస్త్రం ఉన్నది, మేము దేవునికి ఇష్టలమవుతున్నాము అని భ్రమలో బ్రతుకుతూ దేవునికి శత్రువులుగా మారిన ఆనాటి ప్రజలు సేమ్ టైం అలాగనే ఈనాడు కూడా దేవునికి శత్రువులుగా మారుతున్న క్రైస్తవ భక్తి పరులు ఉన్నారు. అయితే అందులో నీవు నేను మనం ఉండకూడదు. కానీ ఇశ్రాయేలు ప్రజలు పాపములు చేయుట మానవలసిన పరిస్థితులలో కూడా పాపములను చేయుట అలవాటు చేసుకున్నారట. వారు పాపము చేయడమే వారికి అలవాటు అయిపోయింది. మాట ఇచ్చి తప్పడమే అలవాటు అయిపోయింది. న్యాయంగా బ్రతకాలి అని తీర్మానం తీసుకొని బలహీనులుగా ఉండాలి, అది అలవాటు అయిపోయింది. ఒక మంచి పని చేయాలని, ఒక మంచి మార్గములో నడవాలని, మంచి ఉద్దేశములతో నేను అడుగు వేయాలని మనం ఎన్నో తీర్మానాలు తీసుకుంటాం. కానీ ఆ తీర్మానాలు బలహీనపడుతూనే ఉంటాయి. ఎందుకు బలహీనపడతాయి? నేను ప్రతి వారము మందిరానికి రావాలనేది ఒక తీర్మానం, బైబిల్ చక్కగా చదవాలి అనేది మరో తీర్మానం, ప్రార్థన ఎడతెరిపి లేకుండా కొనసాగించాలనేది మన అభిప్రాయము. ఇన్ని కట్టుబాట్లు మనకున్నప్పటికీ మనం ఏం చేస్తామనంటే దేవునికి దూరస్తులుగా ఉంటాము. కారణము, తీసుకున్న తీర్మానాన్ని బలహీనపరుస్తూ ఉంటాం. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రము కూడా అరణ్య యాత్రలో వాళ్ళు ప్రయాణం చేసినప్పుడు, మా దేవుడు మమ్మలను చంపినా సరే మేము అక్కడనే ఉంటామయ్యా, ఈ బానిస బ్రతుకు బ్రతకలేము, మమ్మలను తోలుకొని వెళ్ళండి అన్నారు అన్నాడు. అక్కడ నుండి బయటపడిన తర్వాత సనగడ మొదలైంది, గొనుగడ మొదలైంది, పాపము అలాగనే కొనసాగుతుంది, తప్పుడు కుయుక్తి చేత నడవడం మొదలైపోయింది, అది అలాగనే కంటిన్యూ అవుతుంది, మానలేని స్థితిలోనికి వెళ్ళిపోయారు. పాపము చేయడమే అలవాటు అనుకున్నావు అనుకో, ఇక నీకు తీర్మానాలు పనిచేయవు. అబద్ధాలు ఆడడమే నీకు అలవాటు అనుకోండి, ఇక నీకు తీర్మానాలు పనిచేయవు. తప్పించడమే నీవు అలవాటు చేసుకున్నావు అనుకో, మందిరం తప్పించడం అలవాటు అయింది అనుకో, నువ్వు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా అది అంటే నీవు ఎంచుకున్న దాన్ని కొనసాగిస్తున్నావు. ఇది చెయ్యకూడదు అనుకున్నావు, అయినా దానినే కొనసాగిస్తున్నావు. మనం వాక్యం విన్నప్పుడు ప్రియమైన వారలారా, బాగా మనకేమనిపిస్తుంది? ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అనుకుంటున్నాం. మరి అలా ఎందుకు ఉండలేకపోతున్నావు అంటే అనుకున్న దానిని నీవు బలహీనపరుస్తూ ఉన్నావు. అనుకున్న దానిని బలహీనపరిచిన కారణము చేత నీవు అలా చేయకుండా ఉండవలసి వస్తుంది. అలా చేయకుండా ఉండవలసి వస్తుంది. అలా చేయకుండా ప్రియమైన వారలారా, నీవు ఏమి అని తీర్మానం తీసుకున్నావు ఇప్పటి వరకు? ఏదే దానికి కట్టుబడి ఉండాలి అని నువ్వు అనుకున్నావు, కానీ ఆ బలహీనపరిచే తీర్మానాలలో నీవు కాంప్రమైజ్ అయి నడిచావు. పర్వాలేదులే అని కాంప్రమైజ్ అవుతున్నావు చూడు, అది బలహీనమైన పరిస్థితి. నీవు అనుకున్న దానిని కొనసాగించలేని స్థితి. ప్రార్థన పరుడు ప్రవక్త అయిన యిర్మీయా భక్తుడు రాస్తూ ఉన్నాడు 7వ అధ్యాయంలో 27వ వచన భాగం అనుకుంటాను, చూడండి, 26, 27 అనుకుంటాను.
వారు నా మాట వినకయున్నారు,
వారు నా మాట వినకయున్నారు, చెవి యొగ్గకయున్నారు, వారి మెడలను వంచక
చెవియొగ్గకయున్నారు, తమ మెడను వంచక, మనసును కఠినపరచుకొనుచున్నారు,
మనుషుల నాట కఠినపరుచుకొనుచు ఉన్నారు.
వారు తమ పితరుల కంటే మరీ దుష్టులైరి.
హల్లెలూయా. ఎలాంటి వారట, ఎలాంటి వారట ప్రియులారా? వారు వారి మెడనంచకున్నారు, నా మాటలను వినక ఉన్నారు, చెవియొగ్గక ఉన్నారు, యెహోవా మాట వినని వారు, వీరంతా వినని వారు. ప్రియులారా, ఎంత బాధాకరమో చూడండి. నీవు నా మాటలన్నీ వారితో చెప్పినను వారు నీ మాటలు అంగీకరింపరు, నీవు వారిని పిలిచినను వారు నీకు ఉత్తరమియ్యకున్నారు. ఇది పరిస్థితి. పాపము చేయొద్దని తెలిసినా కొనసాగుతున్నావంటే అలవాటు చేసుకున్నావు. అలవాటు అయింది కాబట్టి అది ముందు కొనసాగుతుంది. ప్రార్థనే చేయాలి అనుకున్నావు, చేయలేకపోతున్నావు. చేయలేకపోవడము తప్పని నీకు తెలుసు, కానీ అది కంటిన్యూ చేస్తున్నావు. అంటే అలవాటు చేసుకున్నావు, అది మొత్తానికి అలవాటు అయిపోయింది. అలవాటైన దానిని మార్చుకోవడము, మానుకోవడము కష్టతరము. ముందు మంచి దానిని అలవాటు చేసుకోవాలి, కానీ మంచి దానిని అలవాటు చేసుకోలేదు, చెడు దానిని అలవాటుకున్నాము.
దీనికి కారణములు కూడా ఉన్నాయి. ఎందుకు ఇట్లా జరుగుతుంది ప్రియులారా? ఎందుకు జరుగుతుంది? యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయము 21లో అదే మాట మనకు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. చూడండి, 22:21. నీ క్షేమ కాలములో నీతో మాటలాడి తిని గాని నేను విననని నీ వంటివి. హల్లెలూయా. ఏమన్నావట? నీకు క్షేమము కలిగే సమయాలు ఉన్నాయి, ఆ సమయాలలో నేను నీతో మాట్లాడుదామని అనుకుంటే నీవేమనుకున్నావు? నేను వినను అని నీవనుకున్నావు. మేలును నీతో పంచుకొని నీకు క్షేమము కలిగించుదామనుకున్నాను. ఇది దేవుని ఆలోచన. నీకు మంచి చేద్దామని నేను అనుకున్నాను. ఇది దేవుని తలంపు. నిన్ను క్రమమైన పద్ధతిలో నడిపించాలనుకున్నాను. ఇది దేవుని యొక్క మైండ్ సెట్. దానికి భక్తుడిచ్చే రియాక్షన్ ఏంటిదనంటే, నేను వినను. ఎందుకు వినవు అంటే, నా గత జీవితము నాకు బాగుంది, గత జీవితము నాకు బాగుంది, ఈ పాపపు బ్రతుకు నాకు హాయిగా ఉన్నది, నన్ను సంతోషపరుస్తూ ఉంది, ఈ తుచ్చమైన ఆలోచన ఉన్న చూడు, అది నన్ను బాగుపరుస్తూ ఉంది, అది నాకు క్షేమముగా ఉన్నది, నేను మార్చుకోను. ఇంకా మనము ఆలోచించగలిగితే ప్రియులారా, ఇదే యిర్మీయా గ్రంథములోనే మరో విషయమును కూడా చెప్తాడు. అదే 7వ అధ్యాయము 24 చదవండి, 7:24 చదవండి.
అయితే వారు వినకపోయిరి,
అయితే వారు వినకపోయిరి, చెవియొగ్గకుండిరి, ముందుకు సాగక వెనుక తీయుచు తన ఆలోచనను బట్టి తన దుష్ట హృదయ కాఠిన్యమును అనుసరించి నడుచుచూ వచ్చిరి. ఇశ్రాయేలు ప్రజలు ఎలా నడిచారట? దుష్ట కాఠిన్యమును ఆలోచనను బట్టి, తమ ఆలోచనను బట్టి ముందుకు సాగక వెనుక తీయుచు వచ్చారట. ముందుకు సాగలేరు, మరలా వెనుకకు అడుగు వేస్తున్నారు, మరలా వెనుక అడుగు వేయడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకయ్యా? ఆ పాపపు బ్రతికే బాగుంది, ఆ నీచపు ఆలోచనలే మంచిగున్నాయి మాకు, ఆ చెడు తలంపులే మాకు క్షేమమునిస్తున్నాయి, కాబట్టి మేము వెనుకకు తీస్తున్నాం, కాబట్టి మేము మరలింపబడుతూ ఉన్నాం, కాబట్టి మేము ఆ పాపములో కొనసాగుతున్నాం, మా బలహీనమైన ఆలోచన ఇంకా బలహీనపరుచుకుంటున్నాం.
ఆనాడు వెనుకదీసిన ఆలోచన ఈనాటి సంఘములో కూడా వెనుకదీసి నిర్లక్ష్యంగా, మన అజాగ్రత్తగా, దేవునికి భయపడాలనే ఆశ, కాంక్ష, కోరిక, తృష్ణ లేకుండా మన ఇష్టానుసారమైన పద్ధతులలో మనము కొనసాగుతూ ఉన్నాం. మన ఇష్టము వచ్చినట్టుగా మనము కొనసాగుతున్నాము. కానీ నన్ను నేను క్రమమైన పద్ధతులలో చిక్కుకుంటాను, జాగ్రత్త పడతాను, బాగుపడతాను అని మనలను మనము అనుకోవడం లేదు. నన్ను నేను బాగుపరుచుకోవాలి అనే తపన లేదు. నేను ఎలాగైతే బాగుపడతాను, నేను ఎలాగైతే దేవునిలో ఎదగగలుగుతాను, ఎలాగైతే నేను దేవునికి అత్యంత సన్నిహితంగా బ్రతకగలుగుతాను, నిందారహితంగా బ్రతకగలుగుతాను అనే తీర్మానాలు మనవి లేకుండా పోయాయి. మనం ఎలా బ్రతికిన దేవుడు మనలను క్షమిస్తాడు అని మనము అడ్వాంటేజ్ తీసుకుంటున్నాం. దేవుని దగ్గర మనకు మనము సర్ది చెప్పుకొని పాపపు ఆలోచనలనే మనము అలవాటుగా కొనసాగిస్తున్నాము. మన తీర్మానాలను వెనుకకు తీసుకుంటున్నాము. మరలా పాపపు అడుగులే మన జీవితంలో ఉన్నాయి. ఒకప్పుడు యేసుకు దూరంగా బ్రతికాము, ఇప్పుడు యేసులో ఉన్నాము. ఒకప్పుడు లోకముతో కలిసాము, ఇప్పుడు సంఘముతో కలిసాము. ఒకప్పుడు లోకాభిప్రాయ ఆలోచనలు, ఇప్పుడు సంఘములో ఆలోచనలు. అయినా సరే మనకు స్థలాలు మారినాయి, పద్ధతులు మారినాయి, చేసే అలవాట్లు మారినాయి, కానీ మనసు మారలేదు. మనసులో ఉన్న మలినము మారలేదు. అన్ని మారుతూ ఉన్నాయి, కానీ దేవుని యొక్క ఆలోచన సరిపోల్చుకోగలిగిన వివేకము, సంతృష్టి సహితమైన దైవభక్తి మనలో ఉండట్లేదు. మునుపు తీసుకున్న తీర్మానాలే నేటికి నీ బలహీన పరుస్తూ వస్తూ ఉన్నాం. తీసుకున్న తీర్మానము బలహీనమైపోతుంది. దీనికి ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి, పాత బ్రతుకు బాగున్నదని దానికి కనెక్ట్ అయిపోవడము. రెండవది, దైవ భయము లేకపోవడం. దైవ భయము కనుక ఉంటే మన ఇష్టానుసారమైన ఆలోచనలను మనము చేయలేము, అప్లై చేయలేము. మన ఇష్టం వచ్చినట్టుగా మన బ్రతుకులను మనము కొనసాగించలేము. దేవుని సన్నిధానములో దేవుడు ఉన్నాడని, ఆయన మనకు అడిగినవన్నీ దయచేయగలడని నీవు నమ్మితే భయము కలిగి నడుస్తావు. దేవుడు అనుకున్నట్టు నీ హృదయము మలచబడుతూ రావాలి. దేవుడు అనుకున్నట్టుగా నీ ఆలోచనలు మార్చుకుంటూ రావాలి. దేవునికి నచ్చుతుందా అనేది నీవు ప్రతిరోజు నీవు అడగాల్సిన అవసరం ఉన్నది. నా హృదయము నీకు నచ్చాలి, నా మనసు నీకు అంగీకారము కావాలి, నేను నీకు నచ్చాలి, నా ద్వారా నీవు మహిమ పొందాలి. నేనేమి చెయ్యాలి ప్రభు అని నీవు అడగాలి. నేనేమి చెయ్యాలి తండ్రి?
కానీ ఆనాటి ప్రజలు అలా అడగలేదు, నేటి ప్రజానికము కూడా అలా అడగడం లేదు. నేనేమి చెయ్యాలి అని ఆనాటి ప్రజలు అలా ఉంటే ఈనాటి ప్రజలు కూడా అంతే స్థితిలో కొనసాగుతూ ఉన్నారు, అంతే ఉద్దేశములలో ఉన్నారు. అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రికలో ఓ సంగతిని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 37వ వచన భాగమును చదవండి.
ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది.
ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును.
నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన యెడల అతని యందు నా ఆత్మకు సంతోషం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి ఆలోచన చేయండి అక్కడ. ప్రేమైన వారలారా, ఒక్క ఆలోచన, ఒక్క మారు దాని మీద దృష్టి పెట్టండి. ఇప్పుడు ఆయన అంటాడు, ఆయన రావడానికి సమయము తక్కువగా ఉంది, మనం పోవడానికైనా మనకు తక్కువనే ఉన్నది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇక ఆలస్యము చేయక ఆయన వస్తాడు. ఇక ఆలస్యం చేసేవాడు కాడు, ఆయన రానై ఉన్నాడు. ఆలస్యము చేయక వచ్చువాడు నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసం మూలంగా బ్రతుకుతాడు. గాని అతడు వెనుకకు తీసిన ఎడల, ఆ మాట బాగా గమనించవలసిన విషయం. వెనుకకు తీస్తే నా ఆత్మకు సంతోషం లేదు, వాళ్ళకు సంతోషం లేదు, సంతోషం ఉండదు. అయితే ఇక్కడ చెప్పాడు 39, అయితే మనము నశించుటకు వెనుక తీయువారము కాముగాని మేము పాడు కావడానికి, నశించిపోవడానికి, పాపము చేయడానికి వెనుదిరుగు వారము కాము గాని
ఆత్మను రక్షించుటకు
హల్లెలూయా, మన ఆత్మలను రక్షించుకొను వారమై ఉన్నాం. ఇది నీవు నేను చెప్పాలి, నీ హృదయములో చెప్పాలి, నీ మనస్సుతో చెప్పాలి. ఒకసారి మన మనసుతో చెప్పుకుందాం, నేను ఇక మీదట వెనుదీయువాడనుగా ఉండక నా దేవునిని సంతోషపరచువాడనుగా ఉంటాను. నా దేవుడు నా ద్వారా సంతోషపడాలి. ఇది మనందరి తీర్మానమై ఉండాలి. నేను వెనుదీయగా, నా ఆలోచనలు వెనుకపోవద్దు, తీసుకున్న తీర్మానము బలముగా నిలబడాలి. నేను క్షేమముగా ఎదగాలనుకుంటున్నానా? ఆ ఎదుగుదల నా నుండి ఆగకూడదు. నేను క్షేమముగా నడవాలనుకుంటున్నానా? నా నడక ఆగిపోకూడదు. నా దేవునికి దగ్గర కావాలనుకుంటున్నానా?
అవును, దగ్గర కావాలి. నా దేవుణ్ణి నేను సంతోషపరచాలా? అవును, నేను సంతోషపరచాలి. నా దేవునికి నేను నమ్మకస్తుడను, నమ్మకస్తురాలను కావాలనుకుంటున్నానా? అవును, నేను నమ్మకస్తుడను, నమ్మకస్తురాలును కావాలి. ఇక నేను వెనుదిరిగి వేయను, వెనకడుగు వేసే పరిస్థితులు నాకు రావాలి. హల్లెలూయా. ఎట్లాంటిగా ఉండాలి మన ఆలోచన? ఇక నేను వెనకడుగు వేయను. ఎందుకు వేయకూడదు? కాలము తక్కువగా ఉంది. హల్లెలూయా. బలహీనంగా ఉండేది క్రైస్తవుల గుంపే, బలముగా నిలబడేది కూడా క్రైస్తవుల గుంపే. అసలు నీ గుంపేంటిది? బలహీన పడే గుంపులో ఉన్నావా? వెనుకు తీసే గుంపులో ఉన్నావా? వెనుకడుగు వేసే గుంపులో ఉన్నావా? దేవునికి కోపము తెప్పించేటట్లుగా ఉన్నావా? దేవుని ఆత్మకు సంతోషము ఇవ్వలేని వ్యక్తిగా ఉన్నావా? నా దేవుడు నా ద్వారా సంతోషపడతాడని ఆ ధీమాతో దేవుణ్ణి గణపరుస్తూ ఉన్నావా? ఎలాంటి స్థితిలో నీవు ఉన్నావు? మార్చుకునే స్థితి అయితే, మార్చుకోవాలనే పరిస్థితులు నీకుంటే ఇక వెనుదిరిగి అడుగు వేయవు, వెనుకడుగు వేయవు, బలహీనంగా ఉండవు. ఇశ్రాయేలు ప్రజలను గురించి భక్తుడైన ప్రవక్త మోషే భక్తుడు రాశాడు. ఒకసారి చూడండి, నిర్గమకాండము 15వ అధ్యాయములోనికి రండి. 15వ అధ్యాయము 26వ వచన భాగము చదవండి. 15:26. నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటిని అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన ఏ రోగములలో ఏదియో మీకు రానియ్యను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. హల్లెలూయా, హల్లెలూయా. ఏమన్నాడు ఆయన? చెప్పిన షరతు ఏంటిది? ఆయన షరతు పెట్టాడు. ఆయన కట్టడలు, ఆయన ఆజ్ఞలు, ఆయన విధులు, ఆయన విధానమును నీవు అవలంబించి నడవాలి, పాటించాలి. ఇది విధిగా పాటించాలి. వెనుక తీసే అలవాటు ఉండకూడదు, వెనుదిరిగి అలవాటు ఉండకూడదు. మనము నిర్లక్ష్య వైఖరిలో ఎంత కొనసాగుతున్నామనంటే మన నిర్లక్ష్యము గాని, మన సోమరితనము గాని, దేవునికి కోపము తెప్పించే మన పద్ధతులు గాని పీచుకు చేరిపోయింది. అక్కడ ముట్టిన ఆకాశాన్ని అంటిని ఆయనకు కోపము తెప్పించేటట్లుగా భయంకరముగా మనము మారిపోతున్నాం. చాలా భయంకరంగా ఆయనకు కోపము తెప్పించు వారం అవుతున్నాం.